TDP Janasena తొలి జాబితాలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పదకొండు స్థానాలను ప్రకటించారు. అయితే తొమ్మిది టీడీపీ, రెండు జనసేనకు కేటాయించారు. కొన్ని స్థానాల్లో జనసేనకు ప్రకటించడంపై ఆ పార్టీ నేతలు అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. మరోపక్క కోనసీమలోని P Gannavaram ticket T D P Mahesh Mahasena Rajesh కు దక్కడంపై స్థానిక పార్టీ శ్రేణులు కూడా అసంతృప్తిలో ఉన్నారని తెలుస్తోంది. మాకుమ్మడిగా రాజీనామాలు చేసేందుకు సిద్ధమయ్యారని సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కోనసీమ ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
దీంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పదకొండు స్థానాలను జనసేన టీడీపీ కలిపి ప్రకటించింది. దీనిలో భాగంగా కోనసీమ జిల్లాలో తీసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు గాను నాలుగు అసెంబ్లీ నియోజకవర్గ టికెట్లను ప్రకటించింది. నాలుగు అసెంబ్లీ నియోజకవర్గ టికెట్లను కూడా టీడీపీకే ప్రకటించడం జరిగింది. ప్రధానంగా తీసుకుంటే మనం కోనసీమ జిల్లాలోని ఈ కొత్తపేట, మండపేట, పి గన్నవరం స్థానాల్లో, అదేవిధంగా ముమ్మిడివరం అసెంబ్లీ స్థానాన్ని టీడీపీ ప్రకటించింది. ఇందులో భాగంగా ముమ్మిడివరం అభ్యర్థిగా దాట్ల బుచ్చిబాబు, అదేవిధంగా పి గన్నవరానికి మహాసేన రాజేష్ ని, కొత్తపేటకి గతం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి గతంలో ఉండి ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేగా ఉండి అనేక సార్లు పర్యాలు పోటీ చేసిన బండారు సత్యానందరావుకి మళ్ళీ కొత్తపేట స్థానాన్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మండపేట స్థానాన్ని వేగుళ్ళు జోగేశ్వరరావు ఇప్పటికే ఐదు స్థానాలు ఐదు సార్లుగా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇది ఐదోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మండపేట స్థానాన్ని కూడా ప్రకటించడం జరిగింది. అంతే అది కాకుండా తూర్పుగోదావరి జిల్లాలో తీసుకుంటే రాజానగరం స్థానాన్ని గతంలోనే ఆల్రెడీ జనసేన ప్రకటించింది. త్రిబుల్ ఆర్ ఫార్ములాతో రాజోలు రాజానగరం జనసేన పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించడం జరిగిన నేపథ్యంలో రాజానగరాన్ని జనసేన ఈ రోజు అధికారికంగా ప్రకటించింది బత్తుల బలరామకృష్ణకి. అదేవిధంగా కాకినాడ రూరల్ కూడా జనసేన పోటీ చేయడానికి సిద్ధపడింది. అక్కడ పంతం నానాజీని క్యాండిడేట్ గా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రి సిటీకి వచ్చేసరికి ఆదిరెడ్డి వాసుని అభ్యర్థిగా ప్రకటించారు. మరోపక్క అనపర్తి నల్లిమల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించడం జరిగింది. కాకినాడ జిల్లాకు వచ్చేసరికి పెద్దాపురానికి వచ్చేసరికి నిమ్మకాయల చంద్రబాబు సిట్టింగ్ ఎమ్మెల్యే తిరిగి ప్రకటించడం జరిగింది. జగ్గంపేటకి జ్యోతుల నెహ్రూని ప్రకటించారు. అదేవిధంగా తునికి వచ్చేసరికి యనమల రామకృష్ణ కుమార్తె యనమల దివ్యని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మొత్తంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని సిట్టింగ్ స్థానాలు కూడా ఆశించిన ఏదైతే గతంలోంచి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వీళ్ళని అభ్యర్థులుగా ప్రకటిస్తారని ముందు నుంచి భావిస్తున్న అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అక్కడ ఎటువంటి వివాదాలు, ఎటువంటి సమస్యలు లేని విధంగా ప్రకటించింది. అయితే కోనసీమ ప్రాంతంలో మాత్రం పి గన్నవరం నియోజకవర్గం తీసుకున్నప్పుడు పి గన్నవరం నియోజకవర్గానికి ప్రస్తుతం మహాసేన రాజేష్ ని ప్రకటించడం పట్ల స్థానికంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరినైనా సరే స్థానిక నాయకత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలి, స్థానిక నాయకత్వాన్ని స్థానికుని అభ్యర్థిగా ప్రకటించాలని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకత్వం గతం నుంచి కోరిన సందర్భం ఉంది. అయితే ఎక్కడి నుంచో తీసుకొచ్చే మహాసేన రాజేష్ ని ఇక్కడ పెట్టడంపై అది కూడా స్థానిక పార్టీతో ఎటువంటి సంప్రదింపులు జరపకుండా ఏకపక్షంగా ఒకసారిగా టికెట్ ని అభ్యర్థిని ప్రకటించడం జరిగిందని చెప్తున్నారు. ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికే మండల పార్టీ టీడీపీ నాయకులు రాజీనామా చేయడం జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో తీసుకున్నప్పుడు అభ్యర్థుల ప్రకటనపై కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కడికక్కడ అభ్యర్థుల ప్రకటనతో ఆ యొక్క పార్టీ కార్యాలయాల వద్ద బాణసంచా కాల్చుకోవడం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మిగిలిన అభ్యర్థుల దగ్గర ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆది నుంచి క్యాండిడేట్లని ప్రకటిస్తారనే ధీమా ఆ పార్టీ నాయకుల్లో, పార్టీ కేడర్లో కూడా ఇంజెక్ట్ అయింది. అంటే మొదటిసారిగా ప్రకటించిన అభ్యర్థులు కూడా ఎక్కడా కూడా ఆ నియోజకవర్గాలు ఎటువంటి వివాదాలు లేని ప్రాంతాలను ఎంపిక చేసి ఈ రెండు పార్టీలు కూడా ప్రకటించడం జరిగింది. రెండో లిస్టులోకి వచ్చేసరికి కొన్ని పరిస్థితులు ఉంటాయి. రాజోలు, కోనసీమ జిల్లాలో తీసుకున్నప్పుడు రాజోలు ఆల్రెడీ జనసేన పోటీ చేస్తామని చెప్పినప్పటికీ నేటికి అభ్యర్థిని ప్రకటించలేదు. మరోపక్క అమలాపురానికి వచ్చేసరికి కూడా అమలాపురం కూడా జనసేన పోటీ చేస్తుందన్న ఒక ఇది ఉన్నప్పటికీ ఆ కోనసీమ జిల్లాలో ఎన్ని ఇస్తారు జనసేనకి అనే దాని మీద ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. ఒక రాజోలు మాత్రం ప్రకటిస్తారన్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కోనసీమలో తీసుకుంటే రాజోలు, అదేవిధంగా అమలాపురం, రామచంద్రపురం ఈ టికెట్లను ప్రకటించవలసి ఉంది. వీటిపై త్వరలో రెండవ లిస్టులో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా అభ్యర్థుల ప్రకటనతో పార్టీలో జనసేన, టీడీపీ కూడా ఉమ్మడి అభ్యర్థుల ప్రకటనతో ఉత్సాహం మరింత ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కువైంది. అభ్యర్థులు తాజాగా పదమూడు స్థానాలు ప్రకటించారు. పంతొమ్మిది స్థానాలకు గాను ఇంకా ప్రకటించవలసింది ఎనిమిది స్థానాలే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మిగిలి ఉన్నాయి. ఏదేమైనా ఇరవై ఎనిమిదో తారీఖు ఏదైతే టీడీపీ జనసేన ఉమ్మడి బహిరంగ సభ ఉందో ఆ సభ నాటికి మొత్తం కేడర్లో ఒక ఉత్సాహం అలుముతుంది. ఖచ్చితంగా త్వరలోని ఈ స్థానాలు కూడా ప్రకటించడంతో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఏదైతే పి గన్నవరంలో వచ్చిన వ్యతిరేకత ఉందో దాన్ని సర్దుబాటు చేసేందుకు లోకేష్ రంగంలోకి దిగారు. పూర్తిగా ఇంకో ఇప్పుడు నుంచి కేడర్ కూడా ఉత్సాహంగా పనిచేసేందుకు అభ్యర్థుల ప్రకటనతో సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.